సంగారెడ్డి పెద్దాపూర్ దగ్గర జాతీయ రహదారిపై హోటల్ నైన్ను నిర్వాహకులు పట్నం మధుకర్, పట్నం కిరణ్ కుమార్లతో కలిసి ప్రారంభించిన టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ హోటల్ నైన్లో పట్నం హైవే మరియు మధురై రెస్టారెంట్ను ప్రారంభించినట్లు తెలిపారు. తెలంగాణ వంటకాలకు మారుపేరు పట్నం హైవే రెస్టారెంట్ అని అన్నారు. కస్టమర్స్ కొత్త టేస్ట్ చూసేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారని, అలాగే ఇప్పుడిప్పుడే తెలుగు వంటకాలకు ప్రాధాన్యత ఎక్కువగా పెరిగిందని, దానిని దృష్టిలో పెట్టుకొని మధురై రెస్టారెంట్లో ప్యూర్ వెజ్తో తెలుగు వంటకాలు అందిస్తామని అన్నారు. Functions, mini functions, birthday functions కోసం ఎనిమిది వందల సిట్టింగ్ కెపాసిటీ కలిగిన బ్యాంకెట్ హాల్ని కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఇక్కడ విశాలమైన పార్కింగ్ సదుపాయంతో పాటు చిన్నపిల్లలకు ప్లే గేమ్స్ కూడా ఏర్పాటు చేశామని, తమ ఫ్యామిలీతో విచ్చేసి మంచి నాణ్యమైన, రుచికరమైన ఆహారంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో తమ సమయాన్ని గడపవచ్చని నిర్వాహకులు పట్నం మధుకర్, పట్నం కిరణ్ కుమార్ తెలిపారు.
అందరికి నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్. ఆ, ఈరోజు ఇక్కడ సంగారెడ్డి పెద్దాపూర్ దగ్గర హోటల్ నైన్ అని ఈరోజు స్టార్ట్ చేసినాము. ఇందులో మన టూ రెస్టారెంట్స్ ఉన్నాయి. ఒకటి పట్నం హైవే రెస్టారెంట్, ఒకటి మధురై రెస్టారెంట్. మధురై ఏమో pure veg, pure veg tiffins, lunch, dinner, rotis అన్నీ ఉంటాయి. పట్నం highway restaurant pure Telangana based food. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ రెండు రకాలు ఉంటాయి. Along with lot of sweets, lot ice creams కానీ, ఆ, ఇంకా రకరకాల మన బేవరేజెస్ అన్నీ ఉంటాయి. అలాంగ్ విత్ మనది పట్నం హైవే చాయ్ పాయింట్ అని కూడా కొత్తగా స్టార్ట్ చేసినాం. మీరు ఇక్కడ సంగారెడ్డి ఏరియాలో, పటాన్చెరు, సదాశివపేట ఏరియాలో ఎక్కడ ఉన్నా సరే please come and visit us. Thank you so much. ఇక్కడ మెయిన్ ఫెసిలిటీ ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఏకర్స్లో ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్లస్ బర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మేము కొంచెం చిన్న చిన్న కుందేళ్ళు అని అదని చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి కూడా, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా రకాలుగా ఆ, చాలా ఫెసిలిటీస్ పెడుతున్నాము. ఇంకోటి ఏంటంటే మనది almost six hundred to eight hundred seating capacity ఉన్న ఫంక్షన్ హాల్ కూడా ఈరోజు ఓపెన్ అయింది. సో ఫంక్షన్స్ కానీ, ఉండడానికి రెస్టారెంట్స్ కానీ, చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ, ప్రతి ఒక్కటి ఇక్కడ ఇది లేదనకుండా ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసినాం. యాంపుల్ అమౌంట్ ఆఫ్ పార్కింగ్ కూడా ఉంది. So if you are in this area, please come and visit us. Thank.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.